ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే పద్ధతులు, సాంప్రదాయాలు, పెద్దలు చెప్పినట్టు నడుచుకోవడం. కానీ కాలం మారింది కదా. ఇప్పటి తరం పెళ్లిళ్లను ఒక వేడుకలా కాకుండా ఒక వైల్డ్ పార్టీలా జరుపుకుంటుంది. దానికి ఈ వీడియోనే అతిపెద్ద ఉదాహరణ. ఇక్కడ జరుగుతుంది ఒక పవిత్రమైన హల్దీ ఫంక్షన్. కానీ ఈ వేడుకలో పసుపు రాసుకోవడం మాత్రమే కాదు, బీర్లు తాగే పోటీ కూడా జరుగుతుంది. అవును, మీరు విన్నది నిజమే. ఒంటి నిండా పసుపుతో ఉన్న పెళ్లి కూతురు ఏమాత్రం సంకోచం లేకుండా ఒక బీర్ బాటిల్ ని గటగటా తాగేస్తుంది. పక్కనే ఉన్న పెళ్లి కొడుకు కూడా ఆమెతో పోటీ పడుతున్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళు కేకలు వేస్తూ వాళ్ళను ఉత్సాహపరుస్తున్నారు. సాంప్రదాయబద్ధమైన వేడుకలో ఆధునిక సరదాను జోడించి వాళ్ళ పెళ్లిని వాళ్లకు నచ్చినట్టుగా జరుపుకుంటున్నారు. ఈ వీడియో ఇంటర్నెట్ లో వైరల్ అయినప్పటి నుండి దీనిపై రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. కొంతమంది అది వాళ్ళ పెళ్లి, వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు ఎలాగైనా జరుపుకోవచ్చు, ఇందులో తప్పేముంది అంటున్నారు. మరికొంతమంది చీచీ, ఇదేం పద్ధతి, పవిత్రమైన పసుపు వేడుకలో ఇలాంటి పనులేంటి, మన సాంప్రదాయాల్ని నాశనం చేస్తున్నారు అని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ విషయంలో మీరేమంటారు? ఇది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ కిందకి వస్తుందా, లేక సాంప్రదాయాన్ని అవమానించడం అంటారా? ఈ కొత్త తరం పెళ్లిళ్ల పోకడపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి. ఈ చర్చ మీ స్నేహితులతో కూడా జరగాలనుకుంటే వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.